Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరికీ శుభోదయం. ఇప్పుడే ఒంగోలు అయితే దిగాను. ఒంగోలు దిక్క ముందు అయితే మంచు ఏం లేదు, దిగిన తర్వాత మామూలుగా లేదు మంచు. దిగి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అవుతుందన్నమాట. మంచు భయంకరంగా పడుతుంది. ఇంకా ఇక్కడి నుంచి మన ఇంటికి వెళ్ళే రూట్కి వెళ్తా ఉన్నాను. నిహారికకి పిల్లలకి ఏం చెప్పలేదు వస్తున్నానని, సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. మంచు పడుతుంది కానీ చలి ఏమంతగా లేదు ఫ్రెండ్స్, మంచు భయంకరంగా పడుతుంది. ఇప్పుడిప్పుడే జనాభా తిరగడం స్టార్ట్ అయ్యారనమాట. టైం అయితే కరెక్ట్గా 5:05. నేను ఎక్కడున్నానో మీకు అర్థమైంది అనుకుంటాను. ఏకోజాన్ వాకింగ్ లాగా. ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నా?
దొంగ మొహోడా, చున్నీ లేదు చెప్పకుండా పెట్టకుండా.
ఏ
ఏంటిదా చున్నీ లేదేనా?
కాయట్టు కోసేవాడా?
ఇదిగో ఉంది ఉప్పురకాయలు అందేసి. ఏంది అరుస్తా ఉన్నాడు, చిన్నగా వస్తా ఉన్నా నేను. మొహోడా ఇది చెప్తాను.
పిలుపు, అవును పిలుపు పిలుపు.
ఇడ్లీ తెస్తా నీకు, ఇడ్లీ తెస్తా.
తిన్నారా పిల్లలు?
వాళ్ళతో పాటు
వాళ్ళు దారిలో వచ్చేటప్పుడు చూస్తా ఉన్నా కనిపిస్తారేమో అని చెప్పి, కనిపిలా.
నేను అసలు ఆ ఫోన్ కూడా ఎత్తుకుపోయింది. అందుకే నేను మిద్ది మీద ఉంటాను కదా, ఎండ ఎత్తుంది. అదిగో మన పెరట్లో కాసినాయి.
పచ్చిమిర్చా చూద్దాం రండి ఫ్రెండ్స్.
చెప్పకుండా పెట్టకుండా కొంచెం కూడా డౌట్ రాకుండా వచ్చాను నువ్వా? ఈడు అరుస్తుంటే నాకు డౌట్ వచ్చింది, ఏందబ్బా ఊగుతున్నాడు.
రాముడు ఎక్కుతా ఉన్నాడు పైకి.
అయ్యో మన పెరట్లో కాసిన మిర్చి మిరపకాయలు
ఏంది ఎండిపోయిన వానపాములా ఉన్నాయి.
కేజీ మిరపకాయలు బాబా, అయ్యే అర కేజీ అవుతున్నాయి అయ్యి ఎండిపోయేసరికి.
వారే వారే వారే, రాముగాడు అరస్తాడు అనుకున్నా, పడుకో ఉన్నాడు. గమ్ముగా చూసి కుయ్ కై కుయ్ కుయ్ అంటున్నాడు.
అట్టంటేనే నేను వచ్చింది, ఏంది ఎవరు వచ్చారబ్బా అని. మామూలుగా అరుస్తాడు వాడు ఎవరన్నా వస్తే, ఏమైందని చెప్పి మెల్లగా వస్తా ఉన్నా నేను.
అదే
సరే చెప్పి పాట పాడుకొని గొంతు బాగాలేదు, జలుబు చేసి. నీకు కంటి తురుపు తగ్గినట్లేదుగా.
చిన్నగా ఉంది అట్లాగే. ఫ్రెండ్స్ వచ్చేసాం.
వచ్చేసాడు ఈరోజు.
నేను మామూలుగా అయితే ఏకోజామున 4 ముక్కలకి దిగేసిన.
మాకేం చెప్పినా ఫోన్ చేస్తే నేను
నేను బయటకు వచ్చినాను జాగింగ్కి.
బయటకు వచ్చినాను అని ఏం చెప్పినాడు.
అంటే ఇల్లు నేను ఒంగోలులో దిగినప్పుడు ఫోన్ చేసింది నిహారిక. మామూలుగా డైలీ ఉదయాన్నే 5 గంటలు లేచినా 4:30 లేచినా ఫోన్ చేస్తుంది అనమాట. నన్ను నిద్రలేకపోద్ది అక్కడ. అట్లాగే చేసింది. చేసి ఏంది బయట సౌండ్స్ వస్తున్నాయి, ఎక్కడున్నావు అని అనింది. లేదు ఇట్లా బయటకు వచ్చాము, వేరే సార్ తోటి బయటకు వచ్చాము, ఎలా డబ్బింగ్ ఉందని చెప్పి అన్నాను. అనగానే సరే అని చెప్పి ఆ ధ్యాసలో ఉంది. ఇంక నేను నా విషయానికి వస్తే 4:45కి ఒంగోలు దిగేశాను. కానీ అక్కడి నుంచి నెల్లూరు బస్ స్టాండ్ నుంచి మా ఊరికి వచ్చే ఆటోలు కానీ ఏం అసలు ఒక్కటి రాలా. నాకేం అర్థం కాల, ఏందబ్బా ఒక్క కనీసం బస్సు కూడా రాలా, టైంకి వచ్చే బస్సు కూడా రాలేదన్నమాట. తీరా కనుక్కుంటే ఒంగోలుకి మన ఊరికి మధ్యలో రైల్వే ట్రాక్ ఉందన్నమాట. అక్కడ ఏదో ట్రబుల్ వచ్చేసి లోడ్ ఇచ్చేసారంట. ఒక 5 రోజుల నుంచి ఆ పని జరుగుతుందంట. ఇంకొక 3 రోజులు ఉంటుందంట. తర్వాత ఒక ఆటో ఆయన వచ్చాడు. వచ్చి అంటే ఎవరైనా ఉంటారు అని చెప్పేసి ఆ తర్వాత నేను అడిగిన తర్వాత ఆయన వివరం చెప్పాడు నాకు. ఇది పరిస్థితి, ఇది ఇంకొక 3 రోజుల దాకా ఉంటుంది. అట్లాగే మనం వెళ్తే ఒక మన్నూరుకి కొత్తపట్నం నుంచి వెళ్ళాలి అని చెప్పని అక్కడి నుంచి తనుజమ్మ వాళ్ళ స్కూల్ టీచర్లు కూడా ఎక్కారు ఫ్రెండ్స్ ఆటోలో. తనుజ వాళ్ళకి స్కూల్ దగ్గర కనపడదామని చెప్పేసి స్కూల్ దగ్గర పోతే ఏమో తనుజ వాళ్ళు అప్పుడే నాకు కాల్ చేస్తా ఉన్నారంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు కాల్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు కళ్ళు వెళ్ళిపోయారు, వచ్చుంటారేమో స్కూల్ దగ్గర అని చెప్పి గేట్ దగ్గర చాలాసేపు చూశాను. అంటే వాళ్ళ టీచర్లు ఆటోలో దిగేంత వరకు చిన్న పిల్లలు వస్తూ ఉన్నారు కానీ ఎవరు వీళ్ళిద్దరు కనపడలేదు. పెద్ద టెంకాయలు చిన్న టెంకాయలు. ఇంకా ఇంటికి రాగానే గంగాభవన్ టెంకాయలు పైన మిద్ది మీద ఎనిమిది
అసలు నేను అనుకోలేదు. నేను
ఫస్ట్ ఇదిగో ఇదే రాముగాడు ఇదే అదిగో పడుకున్నాడు కదా రాముగాడు. చూసి అరవాకర అరవాకర అంటే అంటే ఎక్కి మొత్తం గీక్ పడి నొక్కి పైన కాలు గోర్లు పెట్టి షర్ట్ మీద
ఆ ఊ అంటుంటేనే నేను వచ్చింది. ఏంది ఆ కుక్క పిల్ల, అంత కుక్క పిల్ల ఉంది కదా, అది వచ్చినా కూడా అట్ట అరుస్తుంటాడు. ఏమైంది, ఎందుకు అట్ట పెద్ద పెద్దగా అరుస్తుంది కదా అని చెప్పి నేను సరేలే అని చెప్పి చిన్నగా దిగుతా వస్తుంటే బయటపడ్డాడు.
టక్కని నేను వచ్చాను. అది ఫ్రెండ్స్ ఆ పని అంతా అయితే అయిపోయింది మూవీ. ఇంకా లాస్ట్ కొంచెం ఉంది.
మళ్ళీ అలా అయ్యా
డబ్బింగ్ మన పని అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్ ఇంకా డిఏ వర్క్లు అవి ఉన్నాయి, ఆర్ఆర్లు అవి ఉన్నాయన్నమాట. ప్యాచ్ జరిగిన వాటికి అనమాట. అదే ప్యాచ్ కూడా సరిపోయిందంటే ఇంకా మూవీ పూర్తి అయిపోయినట్టే. ఇంకా మూవీ ఎప్పుడు రిలీజు ఏంటి అనేది అప్డేటు నేను మీకు మన ఛానల్లో చెప్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఎలా ఉన్నారు ఏంటి, చాలా రోజులైంది అందరినీ పలకరించి అందరికీ మిస్ అయిన అందరికీ I'm very very sorry.
హాయ్ ఫ్రెండ్స్,
Comment కూడా చేశారు మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్, వీడియోస్ ఎప్పుడు పెడతా ఉన్నా ఎప్పుడు ఇంటికి వెళ్తా ఉన్నా అని. వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మనకి ఛానల్లో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వీడియోలు వచ్చేస్తుంటాయి, చూడండి.
శివరాత్రి కూడా వచ్చేస్తుంది.
రథం కూడా ఇప్పేసినారు ఫ్రెండ్స్ నీట్గా, ఎందుకంటే దగ్గరలో ఉంది కదా తిరునాల, అందువల్ల ముందు రథాన్ని ఇప్పేసి మళ్ళీ నీట్గా కడిగి పెయింట్ ఏమైనా పోయింటే మళ్ళీ ఏదన్నా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉంటే చేసుకుంటారు అనమాట. ఊరేగించాలి కదా దేవుణ్ణి. జరుగుతూ ఉన్నాయి. మన ఇంట్లో అయితే నిహారిక చిర్రాకు తోటకూర అయినా వేస్తుంది. నేను ఊరు వెళ్ళిన తర్వాత ఏ తోటకూరలు ఆకుకూరలు వేసింది అనేది చూసేద్దామా, పదండి.
అదైతే ఇదిగో చిరాకు
నీళ్ళు ఈ ముందేసావా?
లేదు బావా, వేసే ముందు అక్కడ
అక్కడ సరే, ఇక్కడ
ఇక్కడ సెకండ్ వేసా.
ఒకటే విత్తనాలు ఇవి చిర్రాకేనా?
ఇదిగో పెరుగు తోటకూర ఇవి, ఈ చిరాకు.
ఓహో, ఉల్లగడ్డలు అయితే ఈ చెట్లు ఎండిపోతాయి కానీ.
ఉల్లగడ్డలు బయటకు వస్తా ఉన్నాయి బావా, అంతంత గడ్డలు ఊరినాయి.
పెద్ద గడ్డలు ఊరినాయా?
అంత గడ్డలు ఊరినాయి.
అటైతే ఇంక తీసేయడమే అనుకుంటా.
అది చెట్టు పచ్చగా ఉందిగా, అదిగో పక్కేమంటే వాడిపోయింది చెట్టు, ఎండిపోయింది.
అటు వాడిపోయినాయి అంటే ఇంకా అదే చూపి, ఓపెన్ చేసి చూపి.
చూపిస్తావు ఇది గడ్డ? ఇదిగో చూడు,
ఉండి ఉండి ఉండిలే, ఇంకొంచెం ఊరుతాయి. నాకు తెలిసి
ఇంకా ఊరుతాయి. టైం ఉందా? ఇట్లా బయటకు వస్తుంటే నేను కట్టేసిన. అదిగో ఇటు పక్క ఎండిపోయింది చూడు చెట్టు, చూసావా?
అవును.
ఇటు పక్క కూడా అంతే. ఇగో ఇట్టా వస్తాయి మళ్ళీ పుడతాయి ఇట్ట.
అదిగో మళ్ళీ ఎగురులేస్తున్నాయి.
అవి తీయలేం బావా కదా, ఎప్పుడు తీద్దాం?
అవును. సరే తీ ఇప్పుడు. అదిగో మళ్ళీ మొలకలు వచ్చేసినాయి.
అమ్మో అయితే తీసేద్దాంలే బావ కూరకి.
తీసే తీసే
ఉల్లగడ్డలు వచ్చేసినాయి
తీసే.
మన పెరట్లో, ఉల్లగడ్డలు వచ్చేసాయి. ఎన్ని ఉంటాయో, చాలా ఉంటాయా?
లోడి ఇంకా వచ్చేస్తాయి కాయలు.
ఇదిగో బావ ఇంకా పెద్ద పెద్దవి
అదేమైంది?
ఏమో ఉల్లగడ్డ గిట్టకు మారిపోయింది ఇది చూడు, చెట్టు అయిపోయినాయి అయ్యి.
వారే వారే వారే, తీసి ఆ కాయ మంచి కాయ తీసుకొని ఆడ వేసేసి
పడేస్తాను, ఇది తీసేస్తాను, వద్దు.
ఉల్లగడ్డ తీసి. వద్దులే, పక్కన పడి. చిన్న కాయలు ఊరుతున్నాయి దానికి ఇప్పుడే వచ్చి వేసి
మళ్ళీ ఈసారి మళ్ళీ వేసుకోవచ్చు, ఈసారి ఎక్కువ వేసుకోవాలి బాబా.
వేసుకోవచ్చు. నేలలోనే ఉంటాయి చూడు కాయలు,
అదే చూస్తా
ఉల్లగడ్డలు నేలలోనే ఉంటాయి.
చూస్తా ఉంటాయి అంట. తీసుకొస్తా మీరు గిన్నె ఎత్తుకొస్తా. ఇంకా అటు పక్క కూడా ఉన్నాయి కదా చెట్లు, పోయి తోటకూర పడి మొలిసింది ఇదిగో చూసావా?
ఏది? ఆహా, అవును.
ఆ ఎరువు తెచ్చాను కదా, ఆ గొర్రె ఎరువులో ఉన్నట్టుంది.
పైకి కింద కనేసి మట్టి సరిపోద్ది.
ఎరువు దెబ్బ బాగా వచ్చేస్తుంది చెట్టు.
ఇంకా మా ఇంట్లో ఫ్రెండ్స్ ఉల్లగడ్డ పిట్టు, ఉల్లగడ్డ పులుసు, ఉల్లగడ్డ తీయంగా గుత్తంగానే చేస్తుంది.
ఉల్లగడ్డ వడియాలు
ఇంకా ఉల్లగడ్డలు తిని ఇంట్లో
అంతే బాబా. గో ఉల్లగడ్డలు
తీసి అవి చిన్నవి ఉన్నాయని చెప్పి మనం అట్లే ఉంచామనుకో, ఆ పెద్దవి ఏంటంటే మొలకలు వచ్చేస్తాయి మళ్ళీ.
కొన్ని పాడైపోయింది బాబా.
అదే తీసి వేసేసుకుందాం.
ఎంత బాగున్నాయి కదా, ఇంక బయట కొనమలేదు.
ఓహో ఓహో ఏ
నువ్వే నువ్వు అట్టను కాదు నువ్వు.
సో ఈ చిన్న చిన్న గడ్డలే.
కేజీ పైన వచ్చాయి ఫ్రెండ్స్.
ఇంకా ఉన్నాయి బావ అక్కడ. ఇదిగో.
ఇట్లా పెట్టు కిందకి. పర్లే. నిహారిక అంటే రైతు.
అవును, బయట కొనుక్కునే బదులు మనం వేసుకున్నాం అనుకో, ఏముంది ఏం కదా.
<laughs>
అంతే. ఇప్పుడు దీంట్లో చూద్దాం.
ఉంటాయి చూడు, మట్టి పైకి కిందకి అనేసి సరిపోతుంది. సత్తం అంతా.
అదే ఇప్పుడు దీంట్లో ఇంకేమన్నా వెయ్యాలా తొందరగా వచ్చే ఐటమ్.
అంతేలే చాలులే.
అంతేనా?
మట్టి అటు పైకి కిందకి అనేసి అటు అనేసి అంతే సరిపోద్ది. అంతేలే వదిలే.
ఆ డొంకలో కూడా ఉన్నాయి బాబా ఉల్లగడ్డలు.
2 కేజీలు ఉన్నాయి. ఎలా రామోక
ఉల్లగడ్డ దా
ఉల్లగడ్డ పంట చూడరాటు వచ్చింది మనకి.
బాగానే పడింది.
పద.
ఈసారి మళ్ళీ ఇంకెక్కువ ట్రై చేయొచ్చు బావా, అమ్ముకోవచ్చు శుద్ధంగా.
అరే
ఎంత అనుకుంటున్నా ఇప్పుడు ఇవి? కేజీ 60 రూపాయలు.
వాయమ్మ,
ఇంకేమన్నా
ఇక్కడ కూడా వచ్చి ఉంటాయిలే చూడు.
అదే ఇక్కడ ఎట్ట వచ్చింది పంట చూడాలి.
ఆ రోజే కదా వేసింది ఇవి కూడా.
ఇదొక చెట్టు.
తీసుకో. ఆ చిన్న చిన్నవి ఊరి లోపల, పెద్ద పెద్దవి మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి.
అదే
అందువల్ల కోయేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇది బాబా కొన్ని కొన్ని చూడు
ఇప్పుడు ఇప్పుడే ఊరుతున్నాయి. తీసే, ఏం కాదు తీసే.
మొక్కలైపోతున్నాయి. ఇదిగో
పక్కన వేసి
ఇదిగో చూడు మళ్ళీ మొలకలు వస్తున్నాయి.
అదిగో చూడు, చూడండి ఆ మొలకలు వచ్చినాయి తినకూడదు అంటారు. అంటే పెద్దగా వస్తే మరి, చిన్నవైతే ఏం కదా కానీ
అవును, ఇంకా లేవులే బాబా.
లేవా? దీని చూడు కదా.
ఇప్పుడు ఏమన్నా చేద్దామా? ఏది నువ్వు ఎక్కువ వేయలేదు.
ఆ కింద చూడు భూమిలో ఒకటేనా? వార నాయన.
గో చూడు బాబా అట్టేసింది మరీనా. తొట్టులో వేసినవి బాగా వచ్చినాయి బాబా.
ఇప్పుడు నేను వచ్చినట్టు తనుజ వాళ్ళకి చైతన్య వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్.
అవును
వాళ్ళకి స్కూల్ దగ్గర సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి స్కూల్ దగ్గర ఒరే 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 వచ్చేసిందే ఆ మొలక. సరే వేసి ఆడ వేసి వేసి ఏం కాదు, వేసి లోపలికి వేసి అంతేలే, అంతే మట్టేసి అంతే వదిలే.
బావా వేసిందా? తొందరగా ఈసారి మనం అట్ట కాదు, బాగా ఊరి నేను తెలిసిందంటే తీసేయటమే కదా. ఎవరికి చూసావు బాబా ఎట్టొచ్చినాయి గడ్డలు?
ఉన్నాయా?
లేవు.
వంకాయలు బాగా కాసినట్టున్నాయిగా.
వంకాయలు వాసి కేజీ కాయలైనాయి బావా. అవి నీ కోసం ఉంచో కాయలు. మళ్ళీ వంకాయలు శుభ్రంగా మీరే తినేసారు అంటామని.
బో చూడండి కలర్స్ వేరే వంకాయలు. టమాటాలు పూతేస్తుందిగా చెట్లు.
వేస్తున్నాయి. ఇంకో చెట్టు ఉంది ఆడ, ఆడ కూడా ఒక చెట్టు ఉంది. ఆ సైడు ఒక చెట్టు ఉంది. మనం కోసింది ఇది పక్కన పుడతాయి అన్నమాట. అయ్యో సరేలే, లేటుగా వస్తున్నాయి కొన్ని.
తీసి కొన్ని లేటుగా వస్తాయి, తీసే ఇంకా రాలేదు వదిలి.
ఇంకా ఆడుంది ఒకటి, ఇంకా ఏడొకటి ఆడొకటి. ఏడేసిన శాంతం పోయినట్టుంది.
పోయిందా చెట్టు?
ఇదిగో.
తీసి చూడు, చిన్నవి వచ్చాయా? తీసే పోయినాయిలే, వదిలే.
బాగా రాలేదు. ఈ చిన్న చిన్నవి అన్నీ రాము కొడుకు.
ఇంక ఈ పచ్చిమిర్చి చెట్లు కూడా తీసేయాలిగా, వేసినట్టున్నాయి బాగానే పచ్చిమిర్చి.
పూతేసింది బావా, నేను అందుకే ఉంచా, పూతేసింది.
ఈ పైకి నిలబడుకుంటాయి ఈ పచ్చిమిర్చి. ఈ చెట్టు చూస్తే నవ్వు వస్తుంది ఫ్రెండ్స్ నాకు. లేవులే.
ఓ అర్థమైంది ఇప్పుడు, గట్టి నేలలో ఇవి అంతగా రావట్లా, మెత్తగా వల్ల దాంట్లో బాగా ఉడుతున్నాయి. ఈసారి అంతే ట్రబ్బుల్లో వేసేస్తే సరిపోద్ది అంతే కదా. పంట బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఎన్ని కేజీలు, 3 కేజీలు ఉంటాయి కదా.
హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ హోమ్ అనే పేజీలోకి వెళ్ళి ఫ్రెష్ అండ్ వెజిటేబుల్స్ అని కొట్టండి.
తెలుగులో చెప్పావా నువ్వు?
ఆహా, ఫ్రెష్గా ఉండే ఉల్లగడ్డలు కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ కావాలంటే మా పేజీని లైక్ చేసి మాకు ఆర్డర్ పెట్టుకోండి. మీకు
పేజీని లైక్ చేస్తే బావా?
ఫాలో అయితే, లైక్ చేస్తే కాదు. ఏదో ఫ్రెండ్స్ మన పెరట్లో కాసిన ఉల్లగడ్డ పంట వచ్చేసి ఆలు ఒక 3 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్, అంతే. 3 కేజీలకి ఎక్కువే ఉంటాయి కానీ తక్కువ ఉండవు.
అవును
ఈ చిన్న చిన్నవి కోయకపోతే ఈ పెద్ద పెద్దవి మొలకలు వచ్చేస్తున్నాయి, అందువల్ల వీటిని కూడా తీసేసాము. పిట్టి చేద్దులే, రసం పిట్టి భలే ఉంటుంది.
బాగుంటుంది చూడు, పెద్ద పెద్ద గింజలు
కొంచెం పిట్టి చేయి, కొంచెం మళ్ళీ ఎప్పటికైనా నువ్వు కూర చేయొద్దు, పులుసు గుత్తంగాను. అక్కడ పోదాం ఆకుకూరలు కాడ
చూడు.
వారే.
మొత్తం అరటికే కింద గడ్డంతా కొట్టేసినట్టున్నావుగా.
తీగిపోతే పిలకలు వస్తానే ఉన్నాయి. నేను ఎంతసేపు లోడేది?
దా మధ్యలో ఆకులు కూడా ఏరేయి.
అయ్యి.
ఇది కూడా తోటకూరేనా?
ఆ తోటకూర పక్కన చిర్రాకు.
చిర్రాకు వచ్చేస్తా.
గోంగూర విత్తనాలు తేవాలా? గోంగూర విత్తనాలు తెచ్చుకోవాలి. ఏ నువ్వు ఎప్పుడు తెస్తా?
తెస్తా తెస్తా. ఇంకా 4 రోజులు అటు వదిలేసి ఉంటే మొలకలు వచ్చేసినాయి ఫ్రెండ్స్ అవి.
అవును.
చైతన్య తనుజ ఇద్దరు వచ్చే లోపల ఆయనకి సర్ప్రైజ్ చేయాలి దానుకొని.
అది చేస్తావు వాళ్ళు కూడా హ్యాపీగా. తెలియదు అసలు, ఒకరు కూడా తెలియదు, నాకే తెలియదు, ఇంక వాళ్ళకేం తెలియదు. నేను నిజంగా షూట్ ఉంది కావాలా అనుకుంటున్నా. రంగోడు పిల్లి వచ్చినట్టు వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వ్లాగులు కలుసుకుందాం, ఓకేనా? Bye friends.
Bye friends.